ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, సోమవారం నుండి శనివారం వరకు తప్పనిసరిగా ఈ విధంగా మీరు ఆచరించారు అనంటే, అంటే ఆదివారం తప్ప, ఆదివారం తప్పించి సోమవారం నుంచి శనివారం వరకు మీరు ఈ విధంగా ఆచరించారు అనంటే వ్యాపారం చేసేవాళ్ళు అధిక లాభాలు గడించగలుగుతారు, సుఖ సంతోషాలు పొందగలుగుతారు. దానికి మీరు చేయాల్సింది ఆవు పాలు కొంచెం తీసుకొని అందులో కొద్దిగా నీళ్లు పోసి నల్ల నువ్వులు కూడా అందులో కొంచెం నల్ల నువ్వులు కూడా వేయండి. ఒక రాగి పాత్ర తీసుకొని రాగి చెంబు, అందులో ఆవు పాలు కొంచెం, నీళ్లు కూడా పోయండి, నల్ల నువ్వులు కొంచెం వేయండి, ఇంగువ, సహజంగా ఇంగువ తెలిసే ఉండొచ్చు, ఆ ఇంగువ కొద్దిగా వేయండి, అందులో జొన్న పిండి కూడా కొంచెం వేయండి. వేసి ఆ ద్రవ్యాన్ని, ఇవన్నీ కలిపినటువంటి ఆ ద్రవ్యాన్ని రావి చెట్టు దగ్గర తీసుకోండి. రావి చెట్టు మొదటిలో ఇలా పోయండి. రావి చెట్టు మొదట్లో పోసి కాసేపు అక్కడ ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు అలా ప్రశాంతంగా కూర్చోండి. మీరు కూర్చొని మీ మనసులో సంకల్పం అనేది అనుకోండి, బిజినెస్ చేస్తున్నాము, అధిక లాభాలు గడించాలి, సుఖ సంతోషాలు పొందాలి. ఎప్పుడు కూడా సుఖ సంతోషాలు అనేవి కూడా ఎప్పుడు కలుగుతాయి వాళ్ళకి? బిజినెస్లో అధిక లాభాలు గడించినాడు, చక్కని ఆరోగ్యం పొందినప్పుడు మానసిక ప్రశాంతత అనేది ఇంపార్టెంట్. ప్రధానంగా ఆరోగ్యం నాన్న, చక్కని ఆరోగ్యాన్ని వాళ్ళ భగవంతుడు ఎవరికైనా సరే. సో మీరు కష్టపడి సంపాదించిన దాన్ని అనుభవించాలి అని అంటే కూడా ఆరోగ్యం ఉండాలి. సో ఇవన్నీ కూడా పొందాలి అనంటే ఎప్పుడైనా సోమవారం నుండి శనివారం వరకు ఈ సింపుల్ది ఈ ప్రాసెస్ అంతే మీరు చేయాల్సింది. అవి ఆ రావి చెట్టు మొదట్లో మీరు పోసి రండి. పోసి ఒక 2 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని మనసులో సంకల్పము ఏదైతే అనుకుంటారో చక్కగా అనుకొని చెప్పుకొని విన్నవించుకొని, త్రిమూర్తి స్వరూపం, త్రిమూర్తులు ఉంటారు అక్కడ, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. అందుకని ఆ రావి చెట్టు మొదట్లో పోసి దండం పెట్టుకొని మీరు వచ్చేసేయండి నాన్న. అలా సోమవారం నుంచి శనివారం వరకు మీరు ఆచరించండి చాలు, మంచి ఫలితాలు పొందుతారు. ఇంకా ఏమైనా సమస్యలు సందేహాలు ఉన్నాయి అంటే వ్యక్తిగతంగా పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. నేను ఎప్పుడు కూడా హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటాను. మీరు ఒకరోజు ముందు అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు. రాలేని వారికి ఫోన్ అపాయింట్మెంట్ అనేది కూడా ఉంటుంది. ఫోన్ అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. అలాగే Vijayamargam మాల అని చెప్పేసి ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటాను. ప్రతి సమస్యకి చక్కని పరిష్కారంగా, అది ఉద్యోగ విషయం కావచ్చు, వివాహం కావచ్చు, సొంత ఇంటి విషయం కానీ, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావడం విషయం కావచ్చు, చక్కని ఆరోగ్యం విషయం కావచ్చు, దృష్టిదోష నివారణకి కావచ్చు, అలా Vijayamargam మాల అనేటువంటిది కూడా నేను అందివ్వటం జరుగుతుంది. దైవిక వస్తువు చక్కగా ఆ Vijayamargam మాల అనేటువంటిది కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా అయినా అది ఎంత ఏమిటి కనుక్కొని డైరెక్ట్గా అయినా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. రాలేని వారికి పోస్టల్ సౌకర్యం ద్వారా పంపటం అనేది కూడా జరుగుతుంది.